అండి, ఈరోజు మన వీడియోలో పకోడీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ పిండితో కనుక పకోడీ చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. శనగపిండి లేకుండానే మనం పకోడీ వేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామా? ముందుగా దీనికోసం సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, అల్లం, మిర్చి, ఆనియన్స్ తీసుకోవాలి. మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకొని ఆనియన్స్ని స్మాష్ చేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా స్మాష్ చేసుకుంటేనే పకోడీ అనేది చిన్న చిన్నగా క్రిస్పీగా బాగుంటుందండి. అందుకని ఆనియన్స్ని ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. దీంట్లోనే మనం తురుము పెట్టుకున్న కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి అన్నీ వేసుకోవాలి. ఈ పకోడీని ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. వాన పడుతుంటే వేడివేడి పకోడీ తిన్నామంటే చాలా చాలా బాగుంటుంది కదా. మీలో ఎంతమందికి ఈ విధంగా పకోడీ అంటే ఇష్టం? ఇలా వేసుకున్న దాంట్లో మనం ఈ కార్న్ఫ్లోర్ని తీసుకోవాలి. కార్న్ఫ్లోరు శనగపిండి కలరే ఎందుకుందంటే అండి, నేను ఇంట్లోనే ఇలా పాప్కార్న్స్ని సీడ్స్ తీసుకొని ఆ సీడ్స్ని పౌడర్ పట్టించుకున్నానండి. అందుకనే ఆ పౌడరు అచ్చం శనగపిండిలానే ఉంటుందండి. ఈ పిండిని కనుక ఇలా ఆడిచ్చి పెట్టుకున్నారంటే అప్పటికప్పుడు 10-10 నిమిషాల్లో ఈజీగా పకోడీ వేసుకోవచ్చు. ఈ పిండిని మనం ఈ ఆనియన్స్ వేసుకున్న దాంట్లో వేసుకుందాం. ఈ విధంగా పిండి మొత్తాన్ని వేసుకొని దీంట్లో కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, వేయించుకొని పౌడర్ చేసుకున్న జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా బేకింగ్ సోడా వేస్తున్నాను. వేయకపోయినా కూడా ఏం కాదండి, పకోడీ అనేది క్రిస్పీగానే వస్తుంది. ఇలా కొంచెం వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకుంటూ కొంచెం కొంచెం ఇలా వాటర్ వేసుకుంటూ మనం పకోడీ అయితే ఎలా వేసుకుంటున్నామో అలా కలుపుకోవాలండి. మరీ పలుచగా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకున్నాను. ఇలా కలుపుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఈ పకోడీని ఈ విధంగా ఒక్కొక్కటి ఇలా వేసుకోవాలి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. వాన పడుతున్నప్పుడు ఇలా వేడివేడిగా అప్పటికప్పుడు 10-10 నిమిషాల్లో ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా పకోడీని వేసుకొని వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత మనం స్ట్రెయినర్ తీసుకొని ఈ పకోడీని తీసేసుకుందాం. ఇలా తీసుకుంటే ఆయిల్ అనేది ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే దిగిపోతుందండి. ఇలా స్ట్రెయినర్తో తీసుకొని టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లోకి వేసుకుందాం. ఇలా వేసుకొని టిష్యూ పేపర్ మీద ఒక 10 నిమిషాలు ఉంచేసుకొని సర్వింగ్ బౌల్లోకి వేసుకొని సర్వ్ చేసుకుందాం. టేస్టీగా ఉండే కార్న్ఫ్లోర్ పౌడర్ పకోడీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. హెల్తీగా టేస్టీగా ఇలా పకోడీని మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.